ఈరోజు ఆణిముత్యం. మీ అధికారికి కానీ మీ ఇంట్లో వారికి కానీ మీ పైన ఎక్కువగా శత్రుత్వం కానీ విరోధము కానీ ఉంటే వారి ఫోటోను మీరు మీ ఇంటిలో వాయువ్య మూల ఉంచుకోండి. అప్పుడు మీపై వారికి శత్రుత్వం పోతుంది. సంపదకి మూలం నీరు. నీరు కొళాయిల్లో నీరు అదే పనిగా కారుతూ చుక్కలు చుక్కలు పడుతూ ఉంటుంది. అలా ఉండకుండా కొళాయిల్ని రిపేర్ చేయించుకోండి. సంపద లేకపోతే నీరు కారుతూ ఉంటే సంపద హరించుకొని పోతుంది. మీరు నవ్వుతూ ఉండే ఫోటోలను మీ ఇంటిలో నైరుతి మూల ఉండేటట్లు చూసుకోండి మీ కుటుంబ సభ్యులందరూ కలిసి. అప్పుడు మీ కుటుంబంలో సఖ్యత ఏర్పడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను అందరూ ఆదరించండి.